నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో కందగడ్డ పులుసు చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం కందగడ్డలని చిన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. కూర కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 మీడియం సైజు టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఈవెన్గా వేగేంత వరకు వేయించుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ పీసెస్ కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఇలాగే ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి చింతపండు వేసుకున్నామంటే, చింతపండు రసం వేసామంటే తొందరగా కుక్ అయిపోతాయి. డైరెక్ట్ చింతపండు పులుసు వేసామంటే కొంచెం ఉడకకుండా గట్టిగా అనిపిస్తాయి. కారం కూడా వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద 10 to 15 minutes పాటు కుక్ చేసుకున్నామంటే చక్కగా ఉడికిపోయి కూర బాగా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత మధ్యలో మూత తీసుకొని ఈ విధంగా కలుపుకొని ఈ గడ్డ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకొని ఇలా ఒత్తుకుని చూస్తే ఉడికి ఉంటుంది, మెత్తగా ఉడికింది. మరీ మెత్తగా ఉడకన అవసరం లేదు. అంతే. ధనియా పౌడర్ వేసుకుని లాస్ట్లో ఒక 2 మినిట్స్ ఉడికించుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన కందగడ్డ పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. Thanks for watching.